శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే ఆయన వాక్యం ద్వారా ఆయన ముఖదర్శనం చేసుకుని దైవవాక్య ధ్యానముతో ఆత్మీయ జీవితంలోనికి అడుగిడదాం. ఈ దిన వాక్యం సమూయేలు గ్రంథం రెండవ గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. ఆశాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినాన్ని బట్టి వందనాలు. మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని మీ వాక్కు ద్వారా మేము బలపరచబడి ఈ లోకయాత్రలో అడుగుడినట్లు మీ ఆత్మ సహాయము మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, నిన్నటి దినాన ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని దుప్పి యొక్క తృష్ణను గురించి మనం ధ్యానించాం. ఈరోజు మరి ఆశాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు అని అంటున్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం గమనించినట్లయితే క్రైస్తవ పరుగు పందెము ఆయా పక్షులను జంతువులకును కూడా పోల్చబడి ఉన్నది. ఇశ్రాయేలు జనాంగమును ప్రభు అంజూరపు చెట్టునకును ద్రాక్షావల్లికిని ఒలీవ చెట్లకును పోల్స్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డల ఉన్నతమైనటువంటి జీవితాన్ని పక్షిరాజుతో పోల్చబడుచున్నది. యెహోవా కొరకు కనిపెట్టువారు పక్షిరాజు వలె పైకి ఎగురుదురు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువారు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఫలిస్తారు అని తెలియజేస్తుంటున్నారు. అదే ప్రకారంగా పరిశుద్ధ గ్రంథమందు దేవుని బిడ్డలు దుప్పితో పోల్చబడుతున్నారు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో నఫ్తాలి విడవబడిన లేడిగాను, కీర్తన గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ముప్పై మూడవ వచనంలో దావీదు కాళ్ళు జింక కాళ్లుగాను, సమూయేలు గ్రంథం రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆశాహేలు వేగముగా పరిగెత్తు అడవి లేడితోనూ, అదే రీతిగా పరమగీతాల గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రాణప్రియుడు లేడి పిల్లలతోనూ పోల్చబడుతున్నారు.
సో దుప్పి యొక్క గుణగణాలను మనం గమనించినట్లయితే ప్రధానంగా దానికి నీటి కొరకు తృష్ణ అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది. రెండవది మనం గమనించినట్లయితే అది తన యొక్క జీవితంలో వేగముగా పరిగెత్తగలిగిన లక్షణం కలిగింది. క్రైస్తవ జీవితంలో కూడా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయ జీవితమందు వేగముగా పరిగెత్తుట మనం నేర్చుకోవాలి. మనం రక్షణ పొందినప్పుడు పరుగు పందెములో ప్రవేశించుచున్నాము. మన విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలి అని పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి రాస్తూ పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తున్నాడు. సో మనం ముందుకు కొనసాగాలి అని అంటే పౌలు భక్తుడు మరి ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు ఉన్న ఉన్నత పిలుపునకు తగిన బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తాలి అని అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మనం పరుగు అనేటువంటిది ఏదో అందులో ఆ పార్టిసిపేట్ చేయటం కాదు, కానీ కొరింథీ సంఘానికి రాస్తూ పౌలు భక్తుడు అంటాడు కదా, బహుమానం పొందుకొనున్నట్లుగా ఆశా నిగ్రహముతో మనం పరిగెత్తాలి. ప్రభు రాకడి దినాలలో మనం ఉన్నాము. పరుగు పందెములో మనం బహుమానం పొందాలని పరిగెత్తాలి, కానీ నేను పరిగెత్తాను, నేను వంతుకు గంతేశాను అన్నటువంటి రీతిగా ఉండకూడదు అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. అనేకులు ఈ పరుగు పందెమును ప్రారంభిస్తున్నారు, కానీ కుందేలు వలె కొన్ని పర్యాయాలు మధ్యలోనే నిద్రపోయి అనగా వెంబడించుటలో వెనుదీస్తున్నారు. మన పరుగు పందెములో గమ్యము కలదు, అదే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాకడ. ప్రభు వచ్చు వరకు లేదా మనం మరణించే వరకు కూడా యేసు ప్రభు వైపు చూస్తూ మనం పరిగెత్తాలి. అంతేకాకుండా పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అంటాడు, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందవల పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరుగెత్తుడి. ప్రియ దేవుని ప్రజలారా, ప్రభు రాకడి దినాలలో ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ప్రభు ఇచ్చేటువంటి బహుమానం నీతి కిరీటం, జీవ కిరీటం, వాటిని పొందుకున్నట్లు మన యొక్క పరుగు పందాన్ని కొనసాగిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలన అశాహేలుని గురించి మాకు జ్ఞాపకం చేశారు. లేడీ అంత తేలికగా పరిగెత్తాలవాడు. అవును నాయన, మా జీవితంలో కూడా విశ్వాసపు పరుగులో మా తండ్రి మీ వైపు చూస్తూ మీరిచ్చేటువంటి బహుమానం కొరకు మేము పరిగెత్తునట్లు మమ్మను బలపరచుమని మీరిచ్చే బహుమానాన్ని పొందుకొని నిన్ను మహిమపరిచేటువంటి రీతిగా మీ ఆత్మచేత అభిషేకించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెను.